హాయ్ హలో అండి అందరికీ. ఈ వీడియోలో వచ్చేసి కువైట్లో మన తెలుగువారు ఫ్రైడే రోజు హాలిడేకి ఎక్కడికి వెళ్తారు ఏంటి, సో కాబట్టి ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది పూర్తిగా ఈ వీడియోలో చూస్తాను ఫ్రెండ్స్. సో వచ్చి లాస్ట్ టైం వచ్చేసి నేను లాస్ట్ ఫ్రైడే అయితే వీడియో పెట్టడం జరిగింది. అయితే కువైట్ మాలియాలో మన తెలుగువారు ఎలా ఉంటారు, అక్కడ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఎంజాయ్ చేస్తారు, అక్కడ మన తెలుగువారి కోసం ఎలాంటి అవైలబుల్ ఉంటాయి, ఎలాగా ఆ ప్లేస్ ఎలా ఉంటుంది అని కూడా ప్రతి ఒక్కటి చూపించడం జరిగింది. సో కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే అది పార్ట్ వన్, ఇది పార్ట్ టూ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మాలియాకి కువైట్ సిటీకి ఎవరైతే మాలియాకి వస్తుంటారో తప్పకుండా వాళ్ళైతే కొన సముద్రం ఒడ్డుకి అయితే వెళ్తూ ఉంటారు. సముద్రం దగ్గర ప్లేస్ అయితే కొన చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అక్కడ మన పార్కు కావచ్చు, అదేవిధంగా సముద్రం దగ్గర ఎవరికైతే ఉండదు సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక ఫోటో అయినా దిగితే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కాబట్టి తప్పకుండా, ఎందుకంటే కొంతమందికి నెలకు ఉంటుంది, కొంతమంది ఆరు నెలలకు ఉంటుంది సెలవు, కొంతమందికి వచ్చేసి వారం వారం ఉంటుంది, కొంతమందికి రెండు వారాలకు ఒకసారి ఉంటుంది. సో కాబట్టి ఇలాంటి రోజు మరొక రోజు వస్తుంది రాదని చెప్పి ఎప్పుడు వచ్చినా కూడా తప్పకుండా వచ్చేసి జనాలు అయితే కూడా సముద్రం దగ్గరికి వెళ్ళి చాలా బ్యూటిఫుల్గా అక్కడికి వచ్చేసి ఆ వెదర్ని బాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఎందుకంటే మనం ఒక రకంగా చెప్పాలంటే అక్కడికి వచ్చేసి వనభోజనాలే కావచ్చు, చాలా వరకు అయితే కనుక ఫుడ్ అక్కడ తెచ్చి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడనే గడిపేసి వెళ్ళిపోతుంటారు. ఫ్యామిలీలతో సంబంధించిన వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీలతో అందరూ కూడా ఇక్కడికి వస్తుంటారు. సో కాబట్టి అంతేకాదు ఇంకోటి ఏంటంటే మన ఇండియాలో కూడా బ్రాండ్ అయింది టిక్ టాక్ వచ్చేసి. టిక్ టాక్ అనేది కువైట్లో చాలా పెద్ద ఫేమస్ అనమాట. కువైట్ ఇక్కడ వచ్చేసి ఆ పార్కు కూడా చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి టిక్ టాక్ అనేది ఒక ఫిలిం ఇండస్ట్రీగా అయిపోయింది అనమాట. ఇక్కడైతే కూడా అక్కడ వచ్చేసి అసలు చుట్టూ వంద మంది జనాలున్నా కూడా పట్టించుకోకుండా ఆ టిక్ టాక్ వీడియోలు అయితే కూడా యాక్టింగ్ చేస్తుంటారు, డ్యాన్స్లు గట్టా మస్తు ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. చూడడానికి అయితే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది వ్యూ కూడా అక్కడైతే కూడా. సో కాబట్టి మనం బయలుదేరాము ఆల్రెడీ, ఇక్కడ నుంచి వెళ్తున్నాం మనం. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ రోడ్డుకు సెంటర్లో వంతెన ఉంది. ఆ వంతెన మీద నుంచి మనం వెళ్ళాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాం వంతెన మీద. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, పైనుంచి చూపిస్తాను వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి బిల్డింగ్స్ చూడండి ఎలా కనిపిస్తున్నాయో, దగ్గ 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 మెరిచిపోతున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇటు సైడ్ ఎండ పడుతుంది కాబట్టి సరిగ్గా రావడం లేదు వీడియో వచ్చేసి. సో కాబట్టి మనం ఆల్మోస్ట్ వంతెన పైకి వచ్చేసాం అనమాట. మనం వంతెన పైన ఉన్నాం, వంతెన పై నుంచి మనం వీడియో తీస్తున్నాం. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి ఇటు సైడ్ ఉంది కదా, ఇటు సైడ్ అక్కడ రేకులు అంతా ఇదిగా ఉంది కదా, అక్కడ వచ్చేసి మన తెలుగు వారిది చర్చి ఉందన్నమాట అక్కడ కువైట్లో. సో కాబట్టి ఆ చర్చి దగ్గర కూడా మన తెలుగు వారు అయితే కూడా చాలా పెద్ద ఎత్తున వస్తుంటారు అక్కడికి. అటు సైడ్కి వెళ్ళి ఆ తర్వాత వచ్చేసి సముద్రం ఒడ్డుకు వస్తూ ఉంటారు అట్లా. సో కాబట్టి మీరు చూస్తున్నారు ఇక్కడ రోడ్స్ మీద నుంచి చూస్తే కూడా వ్యూ అయితే కూడా చాలా మంచిగా కనిపిస్తుంది ఇక్కడ.
ఎట్టకేలకు మనం సముద్రం వైపు అయితే టర్న్ అయిపోయాం. ఇప్పుడు ఇప్పటికీ మనం పైన ఉన్నాం అన్నమాట. వంతెన మీదే. ఆ వంతెన మీద నుంచి వ్యూ చూడండి ఎలా కనిపిస్తుందో. సముద్రం వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైనుంచి కార్లు చూస్తే ఏదో బొమ్మ కార్లు కారుకు ఆడుకుండే కార్లు కనిపించినట్టు కనిపిస్తున్నాయి కదా. సో కాబట్టి మనం కిందికి కిందికి దిగుదాం. ఇప్పుడు కిందికి దిగిన తర్వాత చూద్దాం. ఇక్కడ దగ్గర దగ్గరలో వాలీబాల్ కూడా ఆడుతున్నారు జనాలు కూడా. అయితే కూడా చాలా వరకు మస్తు ఎంజాయ్ చేస్తూ ప్లేసెస్ అనమాట. ఇక్కడ ఈ ప్లేస్ ఇంత ప్లేస్ ఉంది కదా, ఈ ప్లే గ్రౌండ్గా అయిపోతుంది అనమాట ఈ ప్లేస్ అంతా కూడా. చాలామంది మన వాళ్ళు క్రికెట్ క్రికెట్ ఆడుతుంటారు. అదేవిధంగా కబడ్డీ ఆడిన రోజులు ఉంటాయి. ఇక్కడ చాలా పెద్ద ఎత్తున చాలా మస్తు ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట ఇక్కడైతే కూడా. సో కాబట్టి మనం ఆల్మోస్ట్ దిగేసాం. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు జనాలు కూడా అయితే ఏదో పెద్ద తిరణాలకు వెళ్తున్నట్టు వెళ్తున్నారు అనమాట జనాలు. ప్రతి వారము ఇలాగే ఉంటారు జనాలు. సో కాబట్టి వారం అనే కాదు, జనరల్గా కూడా ఉంటారు, కానీ జనాలు మరీ అంత ఎక్కువగా ఉండరు. కాబట్టి ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ హాలిడే కాబట్టి జనాల తీవ్రత అనేది చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట ప్రతి వారం. సో కాబట్టి ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాము. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుందాం, ఇది ఎంత బోరింగ్ లేకుండా ఉంటుంది బాగా. సో వచ్చేసి ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఒక చిన్న రోడ్డు ఉంది, ఆ రోడ్డు దాటి దాటేసామంటే సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోతాం అనమాట. సో కాబట్టి చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు అయితే కూడా బండ్లు ఎప్పుడెప్పుడు అవుతాయా ఆ రోడ్లు దూకేద్దాం అన్నట్టు నిలబడుకున్నారన్నమాట జనాలంతా కూడా. సో ఇక్కడ ఏంటంటే చాలా డేంజర్ అనమాట, చాలా దూరంగా వేగంగా వస్తుంటాయి కాబట్టి బండ్లు. ఇక్కడ సిగ్నల్ ఉంది, ఆ సిగ్నల్ ఓపెన్ అయితే చాలు చాలా వేగంగా వస్తుంటాయి, కాస్త చూసుకొని దాటుకోవాలన్నమాట ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ. సో కాబట్టి యాక్చువల్లీ వచ్చేసి మేమైతే కన్నా బండి మామూలుగా అటు సైడ్ పెట్టాం, కానీ జనరల్గా అయితే మనం కారు ఇక్కడే ఇక్కడి వరకు కారు వస్తుంది, ఇంత దూరం నడిచి రావాల్సిన అవసరం లేదు. జనరల్గా అయితే ఎప్పుడు వచ్చినా కూడా మేము ఇక్కడే కారు ఇక్కడికి వచ్చి డైరెక్ట్గా వచ్చేసి అటు సైడ్ పార్కింగ్ పెట్టుకుంటాం అనమాట సముద్రం ఒడ్డునే. కాకపోతే ఏంటంటే ఈ ఒక్కోసారి ఏంటంటే జనాలు ఎక్కువ రావడంతో ప్లేస్ ఉండదు, పార్కింగ్ ప్లేస్ ఉండదు అనమాట. సో కాబట్టి దానివల్ల అదేవిధంగా మనం ఏంటంటే మనకు అక్కడి నుంచి చూపిస్తే వీడియో బాగుంటుంది కదా, వ్యూ బాగా అట్లా వంతెన మీద నుంచి వస్తే బాగుంటుంది కదా అని వీడియో తీయడం జరిగింది. సో కాబట్టి ఆల్మోస్ట్ మనం రోడ్డు కూడా దాటేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం ఎండ ఎక్కువ ఉండడం వల్ల ఇక్కడ సరిగ్గా వీడియో కూడా కనిపించడం లేదు. సో కాబట్టి మనం కొంచెం ముందుకు వెళ్దాం, చాలా క్లియర్గా ఉంటుంది వ్యూ. సో వచ్చేసి ఎట్టకేలకు మనం గమ్యానికి చేరుకున్నాం అనమాట. ఇంకా చూడండి ఎంత సముద్రం ఒడ్డున ఎంత వ్యూ ఎంత మంచిగా ఉంటుందో, ఎంతమంది జనాభా ఉంటారో చూడండి. సో కాబట్టి మొత్తం అయితే కూడా ఇక్కడ నుంచి మనం చూస్తున్నట్టయితే కూడా చాలా వరకు దాదాపు వచ్చేసి ఒక వన్ కిలోమీటరు దగ్గర దగ్గర నడిచుంటాం అనమాట పూర్తిగా ఈ వీడియోలో వచ్చేసి అటువైపు ఇటువైపు. సో కాబట్టి ఫస్ట్ మనం రైట్కు తిరుక్కున్నామాట. రైట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి యూటర్న్ తీసుకొని మళ్ళీ వచ్చే తలిగి వచ్చి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి వెళ్దాం, చూద్దాం అక్కడ కూడా. అంటే ఇక్కడ ఏంటంటే ఒక ఒక సైడ్ వచ్చేసి మన తెలుగువారు, ఇంకో సైడ్ వచ్చేసి ఇంగ్లీష్ వాళ్ళు, అంటే ఫిలిప్పీన్కి సంబంధించిన వాళ్ళు, ఇంకో బంగ్లాదేశానికి సంబంధించిన వాళ్ళు, ఇలా అనమాట. ఏరియాని బట్టి కొంతమంది అక్కడక్కడ ఇది ఉంటారన్నమాట. మన తెలుగువారు ఉండే చోటుకు మనం ముందు వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్టింగ్ ఉంది కదా, ఈ స్టార్టింగ్ మొత్తం అంతా కూడా మన తెలుగువారి అడ్డా అనమాట. కువైటు సముద్రం అడ్డా, తెలుగు అని అడ్డా అనమాట. ముఖ్యంగా అయితే కూడా చాలా మంచి పేరు కాచిందనమాట ఈ సముద్రం ఒడ్డునైతే కూడా, ఒడ్డు అయితే కూడా. సో కాబట్టి ఇక్కడ చూస్తున్నారు సముద్రం ఒడ్డు నుంచి కూడా ఇక్కడ సిటీ చూపించడానికి కూడా ప్రయత్నం చేసాం మేము. సో కాబట్టి సిటీ కూడా చూడండి, ఇక్కడ నుంచి వ్యూ మంచి ఇదిగా ఉంటుందన్నమాట. సో కాబట్టి కాసేపు మనం చూసిన తర్వాత ఇంకేదన్నా ఉంటే మనం మాట్లాడుకుందాం తర్వాత. జనరల్గా అయితే ఇక్కడ వాటర్ ఇక్కడి వరకు ఫుల్గా వస్తాయన్నమాట. అది కూడా చూడండి, నేను చెప్పాను కదా మొదట్లో వీడియో చేసేటప్పుడు. సో కాబట్టి మన తెలుగువారు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ వచ్చేసి వనభోజనాలు చేస్తుంటారన్నమాట. భోజనాలు ఇక్కడికే తెచ్చుకొని పొద్దు నుంచి సాయంత్రం వరకు మస్తు కబుర్లు చెప్పుకొని తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళిపోతారనమాట. సో కాబట్టి ఇటువైపు కన్నా ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టయితే కూడా అక్కడ కూడా చూడండి ఇంకా చాలా పెద్ద ఎత్తున ఉంటారు అన్నమాట జనాలు వచ్చేసి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐస్ క్రీమ్ అవైలబుల్ ఉంటుంది. సో కాబట్టి కాఫీ అవైలబుల్ ఉంటుంది బయట. చాలా ప్రతి ఒక్కటి ఏం కావాల్సిన టైంపాస్కు మనకు సీట్స్ ఏదైనా కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతాయి అనమాట సముద్రం ఒడ్డుని. మళ్ళీ సిటీకి పైకి పోయి వెళ్ళి రావాల్సిన అవసరం లే. ఇంకోటి ఏంటంటే ఇక్కడికి వచ్చేసి ఎవరంటే వాళ్ళు అంగడి పెట్టుకొని ఎవరు అంటే వాళ్ళు సముద్రం ఒడ్డున అమ్ముకునేదానికి కూడా కుదరదు. ఒకవేళ ఇలాగ ఏదైనా అమ్ముకున్నట్టయితే కూడా పోలీసు వారికి చిక్కినట్టయితే కూడా వాళ్ళ లైసెన్స్ వాళ్ళకి ఏదైతే అకౌంట్ ఉంటుందో అది క్యాన్సిల్ చేసి మరీ ఇంటికి పంపిస్తారు. సో కాబట్టి చాలా పెద్ద ప్రాబ్లం. ఎవరంటే వాళ్ళు స్వతంత్రంగా చేసేదానికి పనికిరాదు. ప్రతి ఒక్కదానికి రూల్స్ రెగ్యులేషన్స్, అదే కాక తప్పకుండా వచ్చేసి ఏదైతే పర్మిషన్ అనేది ఉండాలా. ఇక్కడ బెల్దియా అనేది మున్సిపాలిటీ అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. కువైట్లో వచ్చేసి మున్సిపాలిటీ అనేది చాలా అంటే చాలా మంచి ఇది అనమాట. ఇక్కడ పోలీస్ వారి కన్నా వాళ్ళదే పవర్ ఎక్కువ. సో కాబట్టి చూస్తున్నారు మీరు సముద్రం కూడా ఇటు సైడ్ వచ్చేసి ఎంత కూల్గా ఉందో చూడండి. జనరల్గా అయితే కన్నా మామూలుగా ఇక్కడ వాటర్ ఫుల్గా ఉండేది. సో కాబట్టి కాస్త ఏం కాస్త కొన్ని టైంలో ఏంటంటే తగ్గిపోతుంటాయి, పెరుగుతుంటుంది, వస్తుంటుంది, పోతుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు బోట్లు అక్కడ ఉన్నాయి కదా, చిన్న చిన్నగా కొంచెం జూమ్ చేయడానికి ప్రయత్నం చేశాం కానీ కనిపించలేదు బోట్లు అయితే కూడా. వాళ్ళు చేపలు పట్టుకోవడానికి వెళ్ళి ఉంటారు అనమాట. ఇక్కడ మన వాళ్ళు కూడా గాలాలు వేసి చేపలు పడుతున్నారు చూడండి ఇక్కడ. సో కాబట్టి ఇటు సైడ్ చూస్తున్నారా, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక బిల్డింగ్ లాగా కనిపిస్తుంది కదా సముద్రం ఒడ్డున. ఈ బిల్డింగ్ వచ్చేసి చాలా పెద్దది అనమాట. వచ్చేసి ఒకటి కాంపౌండ్ లాగా కట్టి ఆ కాంపౌండ్ వాల్స్లలో లోపల వచ్చేసి చిన్న చిన్న అనమాట. కువైట్లో వాళ్ళ పురాతనంగా గతంలో ఏదైతే కువైట్లో చిన్న చిన్న ఇల్లులు వాళ్ళకి ఏదైతే గుడిసెల్లాగా ఉన్నాయో అలాంటివన్నీ డిజైన్ చేసి ఆ లోపల వ్యూ చూపిస్తే ఏదైతే వాళ్ళ నాగరికతను మర్చిపోకుండా వాళ్ళకి సంబంధించినటి అప్పుడు పురాత పురాతనమైన ఇళ్ళను కావచ్చు, పురాతనమైన వస్తువులను కావచ్చు అక్కడ ఏర్పరిచి అప్పుడు ఎలాగుండేళ్ళు ఏంటి అనేది కూడా పూర్తిగా కూడా అలా చేసి కొన్ని మన హోటల్స్లలో ఉంటాయి కదా జనరల్గా వచ్చేసి మనం ఇప్పుడు మండీకి వెళ్ళినప్పుడు కొంచెం క్యాబిన్లు ఉంటాయి కదా, అలాంటి క్యాబిన్లు క్యాబిన్లు తయారు చేసి ఇక్కడ వాళ్ళు బాడీలు కూడా ఇస్తారనమాట. సో కాబట్టి అంత లోపల అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మాలో మన వాళ్ళకైతే ఎంట్రీ లేదు కానీ వెళ్ళొచ్చు, కానీ టికెట్ పెట్టుకొని హాఫ్ కేడీ. సో కాబట్టి వేరే వాళ్ళ వాళ్ళైతే కూడా కువైట్ వాళ్ళకైతే కూడా బాడీలకి ఇస్తారు రూమ్లో. ఇక్కడ చిన్న చిన్నవి బాగుంటాయి అనమాట. చాయ్ తాగడానికి చాయ్ తాగడానికి ఇక్కడ కూర్చొని రిలాక్స్ కావడానికి ఇన్ని గంటలని మంచిది ఉంటుంది అనమాట. సో కాబట్టి చూస్తున్నారు కదా ఇక్కడ ఇటు సైడు ఆల్మోస్ట్ వచ్చేసి మనం అక్కడి నుంచి టర్న్ అయిపోయాము. ఇంకా ఇంకాస్త ముందుకు వెళ్తే కూడా మన టిక్ టాక్, నేను చెప్పాను కదా టిక్ టాక్ ఫిలిం సిటీ అని చెప్పేసి, ఆ టిక్ టాక్ ఫిలిం సిటీకి కూడా దగ్గర కూడా ఉన్నాం మనం. ఇక్కడ వచ్చేసాం ఆల్రెడీ మనం, చూడండి. ఇదిగో ఫ్రెండ్స్ చూశారు కదా, ఎవరు చూసినా కూడా కెమెరాలు పట్టుకొని సో వచ్చేసి డ్యాన్సులు చేయడమా లేకపోతే ఏమైనా అసలు టిక్ టాక్ సంబంధించిన ఏదైతే రీల్స్ ఉంటాయో రీల్స్ అయితే కూడా టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్కి సంబంధించినవి పూర్తిగా కూడా ఇక్కడైతే కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తుంటారు అనమాట. సో వచ్చేసి ఇది ఒక ఫిలిం సిటీ లాగా అయిపోయింది ఇది. గతంలో అయితే కూడా అస్సలు ఇక్కడ జనాలు వచ్చేవాళ్ళే కాదు. దాదాపు వచ్చేసి ఇక్కడ జనరల్గా ఎప్పుడైతే చలికాలం కానీ ఎండలకాలం కానీ కొంతమంది జనరల్గా కువైటోళ్ళు అయితే కూడా చలికాలం పెద్ద ఎత్తున వస్తారు ఇక్కడికి, జనరల్గా మన వాళ్ళు వచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ ఈ ఒక పది సంవత్సరాల నుంచి అయితే కూడా చాలా పెద్ద ఎత్తున జనాలు అయితే కూడా ఇక్కడ గ్యాదరింగ్ కావడం, మన తెలుగువారే అత్యధికంగా జనాలు ఇక్కడ రావడం అనేది అంటే పీస్ఫుల్గా ఉంటుంది, బాగుంటుంది. ప్లేస్ చాలా విశాలంగా ఉంటుంది, ఎవరికి ఇబ్బంది ఉండదు, ఎలాంటి సమస్య ఉండదు, చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట. సో కాబట్టి సిటీలో తిరగడానికన్నా ఇదే బెస్ట్ అనుకుంటారు చాలా వరకు జనాలు అయితే కూడా. సో జస్ట్ చూస్తున్నారు మన మన వాళ్ళు చూడండి ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఆ గజ్జిరాల్లో కూడా గజ్జి గజ్జిగా వెళ్ళిపోతున్నారు ఎలాగంటే అలాగా జనాలంతా కూడా.
ఇక్కడ స్కూటీ ఉంది కదా చిన్నపిల్లలు, ఆ పిల్లలు ఆ స్కూటీ కూడా బాడీలో ఇస్తారనమాట. సో కాబట్టి రూపాయి దినారు ఇస్తే అది వన్ అవర్ బాడీకి ఇస్తారనమాట వాళ్ళు. రూపాయి దినారు కానీ ఒక హాఫ్ కేడీ కానీ ఫైవ్ హండ్రెడ్ ఫీల్స్ అంటే మన లెక్క వచ్చేసి ఎగ్జాక్ట్లీ అదే one twenty one fifty one twenty five one twenty one thirty five ఇలా ఉంటుందన్నమాట. సో కాబట్టి ఇలా ముందుకెళ్తే ఇంకాస్త ముందుకు వెళ్ళినట్టు కన్నా కువైట్ పార్లమెంట్ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడే ఇది ఇక్కడే ఈ ఒడ్డునే ఉంటుంది అనమాట, సముద్రం ఒడ్డునే ఉంటుంది కువైట్ పార్లమెంట్ కూడా పూర్తిగా. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చెట్లు వచ్చేసి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఖర్జూరం చెట్లే అనమాట. మొత్తం అంతా ఖర్జూరం ఖర్జూరం వచ్చే టైంలో అయితే కూడా పూర్తిగా ప్రతి ఒక్క దానికి ఖర్జూరం వస్తుందన్నమాట. అంతా మొత్తం అన్ని చెట్లకు తీరు కానీ కొన్ని చెట్లకు అట్లే పెట్టేస్తారు. సో కాబట్టి అలాగే ఫ్రీగా వదిలేస్తారు. జనాలు ఎప్పుడైనా కూడా ఇక్కడ వచ్చిన జనాలు కూడా దాన్ని తీసుకొని మస్తుగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు మంచిగా, చాలా బాగుంటుంది ఇక్కడ. సో కాబట్టి మనం చూస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ వచ్చేసి ఇక్కడ కువైట్ పార్లమెంట్ చెప్పాను కదా ఇందాక. కువైట్ పార్లమెంట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ప్లేస్ ఉందో. ఇక్కడ వచ్చేసి సముద్రం ఒడ్డునే పెట్టారనమాట. పూర్తిగా వచ్చేసి ఇటు సైడ్ నుంచి కాదు కొంచెం ముందు పోయి నాకు బాగా కనిపిస్తుంది చూడండి, భలే ఉంటుంది వ్యూ అయితే కూడా. బయటికి చూడడానికి అయితే కూడా చాలా పెద్దది. ఇటు సైడ్ నుంచి అటు పక్కకు వైట్ హౌస్ లాగా ఉంటుందన్నమాట చూడడానికి అయితే కూడా.
కువైట్లో పార్లమెంట్ సమావేశాలు ఏమున్నా కూడా ఏదైనా కూడా మొత్తం అంతా ఇక్కడికి వచ్చేసి ఇక్కడే చర్చలు ఉంటాయన్నమాట. సో కాబట్టి అటు సైడు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు స్టే చేయడానికి దానికి దీనికి మొత్తం అంతా కూడా అక్కడ క్వార్టర్స్ కూడా అటు సైడ్ ఉన్నాయి. సో కాబట్టి ఇది మెయిన్ రోడ్లోనే ఇది ఇక్కడ ఇటు సైడ్ ఉందన్నమాట పార్లమెంట్ అయితే కూడా. సో కాబట్టి సెక్యూరిటీ కూడా ఫుల్ హై సెక్యూరిటీ ఉంటుంది. ఎవ్వరు కూడా అటు సైడ్ కూడా వెళ్ళాలని కూడా ధైర్యం కూడా చేయరనమాట. అంత ఇదిగా ఉంటుందన్నమాట అటు సైడ్ వెళ్ళాలంటే. ఇక్కడ ఒకటి ఐలాండ్ లాగా ఉందన్నమాట, చక్కగా వచ్చేసి సముద్రంలోకి. సో కాబట్టి అక్కడి నుంచి వీడియో తీస్తే పూర్తిగా అక్కడ ఏదైతే మనం తిరిగామో ఇప్పుడు వీడియో తీసామో మొత్తం అంతా రైట్ లెఫ్ట్ పూర్తిగా కూడా కవర్ చేయడం జరిగింది. అక్కడ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఇటు సైడ్కి వచ్చేసి. సో కాబట్టి మళ్ళీ మనం రిటర్న్ అయిపోయి ఇటు సైడ్ వచ్చేసి నేను చెప్పాను కదా మొదట్లో వీడియోలో చెప్పాను కదా. సో వచ్చేసి ఇటు సైడు కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు, ఫిలిపిన్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు, వాళ్ళంతా కూడా ఇటు సైడ్ వస్తారన్నమాట. ఇక్కడ వచ్చే జనాలు వచ్చేసి చాలా తీవ్రంగా ఇటు సైడ్ కూడా అంతే జనాభా, అటు సైడ్ ఎంతమంది జనాభా చూస్తున్నామో అంతకన్నా ఎక్కువ మంది జనాలు కూడా ఇక్కడ వస్తూ ఉంటారన్నమాట. సో కాబట్టి మీరు చూస్తున్నారు, కాస్త ముందుకు వెళ్దాం. ఇక్కడ ఇక్కడ కూడా వ్యూ చాలా బాగుంటుంది చూడండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి సూర్యుడు అయితే కూడా సాయంత్రం పూట లోపలికి వెళ్తున్నప్పుడు ఇక్కడ వ్యూ అయితే కూడా చాలా బాగుంది. ఈ వీడియో అందుకే ఇంతసేపు కూడా అలాగే పెట్టడం జరిగింది. సో కాబట్టి సూర్యుడు ఇలా లోపలికి వెళ్తుంటే బయట నుంచి చూడడానికి అయితే కూడా వ్యూ అయితే కూడా అదిరిపోయింది అనమాట చూడడానికి సాయంత్రం పూట. ఇక్కడ వీడియోలో అయితే కూడా సరిగ్గా అయితే కూడా రాలేదు, కొంచెం డిమ్గా ఉంది. సో కాబట్టి కొంచెమైనా వస్తుందని అలా పెట్టడం జరిగింది. సో వచ్చేసి ఆల్మోస్ట్ మనం ఎండింగ్కి వచ్చాం ఫ్రెండ్స్ వీడియో అయితే కూడా. సో కాబట్టి ఇంతసేపు మా వీడియో చూసినందుకు thank you so much. So కాబట్టి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా నేను చాలా వరకు మా ఛానల్లో వచ్చేసి పూర్తిగా కూడా కువైట్ సంబంధించిన మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్లలో వీడియో చేయడం జరిగింది. సో కాబట్టి మరిన్ని వీడియోస్ కూడా కొత్త కొత్త వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. సో కాబట్టి తప్పకుండా ఫాలో కావండి, తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.